అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆ స్వామి అమ్మవారి దయ వల్ల మనందరం బాగుండాలని కోరుకుంటూ welcome to maa prayanam. ఈరోజు మంచి వీడియో వెలగ గౌరీ నోము అనమాట. చాలామందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలియదు కూడా. చాలా రకాల నోములే ఉంటాయి. నోములన్నీ మనం పార్వతీ పరమేశ్వరులు చేసుకుంటాం కాబట్టి మా కోమలి వెలగ గౌరీ నోము ఇచ్చిందనమాట. ఒక మంచి రోజు, రథసప్తమి రోజు, ఇలాగ ఒక మంచి రోజు కొన్ని అక్షంతలు పట్టుకొని పంతులు గారి దగ్గరికి వెళ్ళి మనం సంకల్పం చెప్పుకుంటాం అనమాట. ఈ నోము మనం నోచుకున్నట్టు. దాని తర్వాత ప్రతిరోజు పాట పాడుకోవాలన్నమాట. దీనికోసం 2 నిమిషాలు మాట్లాడదాం. వెలగ వెలగ అనరాదు, వ్రేలు పెట్టి చూపరాదు, వెలగనేడ వెళ్ళరాదు, వెలగపండు తినరాదు అని ప్రతిరోజు పాట పాడుకొని పొద్దున్నే అక్షంతలు 2 వేసుకోవాలి తలపైన. దాని తర్వాత ముచ్చికలతో ఉన్న 13 జతలు వెలగపళ్ళు, ఒక్కొక్కరికి ఒక్కొక్క జత చొప్పున 13 ముత్తైదువులకు నల్లపూసలు, లక్కజోడు, దక్షిణ తాంబూలాలతో సహా వాయిదానం ఇవ్వాలన్నమాట. మంచి రోజు చూసుకుని మనం ఉద్యాపన చేసుకుంటాం. ఇక్కడ ఫస్ట్ ఒక పెద్ద ఆవిడ కూర్చున్నారు కదా, పంతులమ్మ గారు. తిన తాంబూలలో ఖచ్చితంగా పంతులమ్మ గారు ఉంటారండి. చాలా నోములు ఇస్తుంది మా రాక్షసి. అందుకు ఖచ్చితంగా పంతులమ్మ గారు, రోజా గారు, ఇక్కడ నీరజ గారు కనిపిస్తున్నారు కదా, ఈ మిడిల్ వైట్ సారీ ఆమె నాకు అంత తెలియదు. పెద్ద ఆవిడైతే లాస్ట్ టైము తాంబూలాలప్పుడు మేము కలుసుకున్నాము. పంతులమ్మ గారికి ఫస్ట్ ఇస్తారు, తర్వాత ఇలా పెద్దవాళ్ళకి కొంతమందికి ఇచ్చిన తర్వాత లాస్ట్కి ఫైనల్గా మనం వెళ్తామన్నమాట. ఏవో ఉంటాయి కదా 1 మినిట్ అలాగా. ఇందమ్మ అంత హెల్ప్ చేసింది ఈసారి. మొన్నసారి అయితే నేను కొంతలో కొంతైనా చేశాను, ఎవరికైనా పారని పెట్టిందంటే ఈ డ్రెస్లో ఉంది కదా, కామెడీ వాళ్ళ సిస్టర్ అనమాట. తను మిడిల్లో ఎవరో మరి వాళ్ళ రిలేటివ్ నాకు ఐడియా లేదు. నేను ఇంకా ఉన్నారు ఇంకా ఇవ్వడానికి. వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఒక 5 మందికి, తర్వాత ముగ్గురికి, అలా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇచ్చేస్తుంది అనమాట. అందరూ వర్క్ బిజీ. ఈరోజు కుంచల కుర్మేపేటలోని అక్కడ గణపయ్య ఉన్నారు కదా, ఆయనకి రవ్వ లడ్డూతో అర్చన అభిషేకాలు అవుతున్నాయి. సో నీరజ గారు కొంతమంది అక్కడికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇలా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు కామెడీ ఇస్తుంది అనమాట. వచ్చిన వాళ్ళకి కాళ్ళు కడిగి పసుపులద్ది కాళ్ళకి పారాని అది రాసి, పెద్ద ప్రాసెస్ మీకు తెలుసు కదా. 13 మందికి నిండు తాంబూలం భలే చక్కగా సర్దుకుంది. కామెడీ దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా నేను ఒక విషయం తెలుసుకున్నాను. నార్మల్గా మనం ఒక పళ్ళెంలో పెట్టి తాంబూలం ఇస్తాము, తాంబూలం ఇస్తున్నాము, పుచ్చుకుంటున్నామని చెప్తాము, ఏ తాంబూలం అయితే అది ఇస్తున్నాం కదా. నేనైతే పళ్ళెంలో పెట్టి అలాగ ఇచ్చి నేను అలాగా ప్లేట్తో ఇవ్వకుండా ప్లేట్లో పెట్టి అలాగ వాళ్ళ కొంగులోకి జార వేస్తాను. కానీ తిన కొంగు కప్పి అలా ప్లేట్తో పాటు అలా పెట్టి తాంబూలం పేరు చెప్పి తాంబూలం నీకు పళ్ళెం నాకు అని చెప్పుద్ది. తిను కొంచెం బాగా తెలిసిన వాళ్ళతో ఉంటుంది స్నేహం, అందరూ అలాగే ఉంటారులే, చిన్నపిల్ల మాదిరి ఉంటుందండి. ఒకే ఒక్కటి చెప్తాను నేను, మనం అందరం కలుసుకునేది నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, నోములు పూజలు కొన్ని రకాల పళ్ళు పుష్పాల కోసం తెలుసుకొని 10 మంది ఒక దగ్గర చేరి స్వామి అమ్మవారి కోసం మాట్లాడుకొని మన కష్ట సుఖాలు మనకి ఎవరు అవసరం, ఒకరి ఇంట్లో పూజ నోము అయింది ఇంకొకరు వెళ్తున్నామంటే అర్థం ఏంటి, అలాగలాగా మనకి ఆ బంధుత్వం పెరుగుతుంది, స్నేహం పెరిగి ఎవరి అవసరాలకి ఒకరు అవసరాలకి ఇంకొకరు తోడ్పడతామన్నమాట. ఈ నోములు పూజలే కాదు ఏ అవసరం ఉన్నా. అందులో కామెడీ చాలా నోములైనా వస్తుంది. దట్టు ఏదైనా తనకు తెలియకపోతే ఖచ్చితంగా ఇది నేను చేయలేదే అక్క, ఇది ఎలా ఉంది ఏంటని క్యాజువల్గా అడిగేస్తుంది. నేను చాలా నోములే చేస్తున్నాను కదా, నాకు అన్నీ తెలుసు అని అందు ఎవరికి ఏం చులకన చేయదు, ఇంకోలాగా మాట్లాడదు. తన మనిషి అన్న తర్వాత తన కోసం ఒక్క బ్యాడ్ వర్డ్ యూజ్ చేయదండి. నాకు చాలా నచ్చింది. మనకి ఏడిపించాలన్నా మనకు తిట్టాలన్నా మన ముందరే ఫోన్ ఎత్తకపోయినా గొడవ చేస్తుంది, అరుస్తుంది, కేకలేస్తుంది, తిడుతుంది, మన దగ్గరే తప్పితే మన కోసం ఇంకొకరి దగ్గర గుడ్గా చెప్తుంది, కానీ ఒక్క బ్యాడ్ వర్డ్ యూజ్ చేయదు. కామెడీ చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. కాకపోతే కొంచెం లేటుగా పూజలు నోములు వ్రతాల దగ్గర ఇలా కలుసుకుంటున్నాం అనమాట. మొత్తానికి చెప్పాలంటే చిన్నప్పటి రోజులు ఈ అమ్మాయి దగ్గర గుర్తొస్తాయి. మామయ్యలు, అక్కయ్యలు, మేనత్తలు, దొడ్డలు, బాప్పలు అందరికీ ఎవరికి ఎలా ఏడిపించాలో అలా ఏడిపిస్తుంది, అలాగే అల్లరి చేస్తుంది, మనం ఏమన్నా కూడా భరిస్తుందండి. చిన్నప్పటి రోజులని తన దగ్గరే గుర్తొస్తాయి. సరదాగా మా ఆయనకి ఏడిపిస్తుంది, నాకు ఏడిపిస్తుంది, ఇప్పుడు అక్కలే ఉన్న హస్బెండ్లు అందరికీ ఏడిపిస్తుంది, బావగారు ఇది బావగారు అని. Fair person, good person. So నాకు చాలా నచ్చుద్ది. ఏదైనా నోము చేస్తామని కానీ ముందు తయారైపోయింది, అక్క ఇవి చేయి అవి చేయి, అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కొనేస్తాను రా తెచ్చేద్దామని చెప్పుద్ది. కావాలంటే ఇంటికి వచ్చి కూడా హెల్ప్ చేస్తుందండి. రేపంటే ఇవాళ ఏం కావాలని చూస్తుంది. ఇంతవరకు అయితే ఇంకా నేను ఎప్పుడు అలా చేయలేదు, కానీ నాకు బాగా నువ్వు రెడీ చెయ్యు, నేను వస్తాను నీకు హెల్ప్ చేస్తానంటది. ఇంకా టైం ఉంది నీకు అప్పుడు పిలుస్తాలే అనేసి ప్రతి నోముకి పిలుస్తుంది. నాకు చాలా హ్యాపీ. నోము అందుకోవడం అనేది చాలా అద్భుతం. ఈవిడ పెద్దమ్మ అవుతారట, తల్లి కూతుర్లు కదా, భలే బాగా ఏడిపించుకున్నారు వాళ్ళ నాన్నగారికి తిన్నాన్నగారికి తను. ఓకే అండి, thank you so much అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.